ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకి లైవ్‌లో మనం నైట్ కనుక ఎవరైనా లైవ్ వాచ్ చేసుంటే యష్మి వాళ్ళ ఫాదర్ రావడం జరిగిందనమాట. అయితే ఆయన రావడంతో ఒక్కసారిగా యష్మి కండ్లెంబట నీళ్ళు పెట్టేసుకుంటుంది. నిజానికి యష్మి బిగ్ బాస్ హౌస్‌లోకి అంటే బిగ్ బాస్ హౌస్‌లోకి యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చే ముందు పైనుంచి రాకెట్స్ పంపించాడనమాట బిగ్ బాస్. Paper rockets మగలై మగలై అని చెప్పేసి బ్యానర్స్ కుట్టించి. అప్పటికే వాళ్ళకి అర్థమైపోతుంటుంది యష్మి వాళ్ళ ఫాదర్ వస్తున్నారని చెప్పేసి. ఇక యష్మి ఏడవడం స్టార్ట్ చేసేస్తే, అయితే ఇక వెనక నుంచి వచ్చి స్టోర్ రూమ్ నుంచి వచ్చి యష్మిని గట్టిగా పట్టుకుంటే యష్మి ఏడ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వెనకాలే ఉంటారు మన పృథ్వీ అండ్ నిఖిల్. అయితే నిఖిల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ ఫ్రీజ్లో ఉన్నారు. నిఖిల్ దగ్గరికి వెళ్ళి గడ్డం మీసం తీసేశారు కదా, చాలా బాగున్నారు మీరు ఇప్పుడు, నిజం చాలా స్మార్ట్గా ఉన్నారు, గేమ్ కదా, గేమ్లో భాగంగా తీసేశారా, మరి పృథ్వీ ఎందుకు తీయలేదు అంటూ నవ్వడం స్టార్ట్ చేశారు అనమాట. ఆ తర్వాత గార్డెన్ ఏరియాలో టేస్టీ తేజ, అవినాష్, రోహిణి, విష్ణుప్రియ వీళ్ళందరితో చాలా జోవియల్గా మాట్లాడారు అనమాట. అయితే మేము బిగ్ బాస్ తెలుగు చూస్తాము, బిగ్ బాస్ కన్నడం కూడా చూస్తాము. 9 వరకు లైవ్ చూసి 9కి ఎపిసోడ్ చూసి ఆ తర్వాత మళ్ళీ కన్నడం బిగ్ బాస్ కూడా చూస్తాం మేము అని చెప్పేసి అంటే, అప్పుడు టేస్టీ తేజ అంటే మీరు 24/7 చూస్తారంటే చూస్తాను అంటే కొన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ డాడీ నిఖిల్ గురించి గౌతమ్ గురించి చెప్తాడనమాట. ఏమనంటే నిఖిల్ గౌతమ్ యష్మితో చాలా బాగా మాట్లాడతారు, కానీ ఇక్కడ ఎందుకు సైలెంట్ అయిపోయారు నన్ను చూసా అని చెప్పేసి అనడంతో నిఖిల్ ఫేస్ కవర్ చేసేసి సిగ్గుపడిపోతుంటాడు అనమాట. అంటే వీళ్ళిద్దరిది లవ్ బయటకు వెళ్తుంది కదా, అది తెలిసిపోయిందేమో వాళ్ళ డాడీకి అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటాడు. ఈలోపు గౌతమ్ని పిలిచి వాళ్ళ డాడీ అంటారు, డాక్టర్ గౌతమ్ కృష్ణ మీరేంటి ఆలోచిస్తూ ఎక్సర్సైజ్ చేస్తూనే గేమ్ ఆడేస్తారా అంటూ కామెడీ చేశాడు.